పరిశుద్ధుడా, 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 సర్వాధికారి, సర్వశక్తివంతుడా, గొప్ప దేవుడా, దయగల దేవ, కృపగల దేవ, నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు ప్రభువ. గడిచిన రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచావు. అందును బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. నీ కృపలో దేవాతని ప్రభు నీ కాపుదలనిచ్చావు. అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. యేసయ్యా, నీకు స్తుతులు ప్రభువా. రాత్రికాల సమయంలో దేవాతని పరిశుద్ధ ఎటువంటి కీడు, ఎటువంటి ఆపద సంభవించకుండా మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను, ప్రతి ఒక్కరిని ప్రభువా నీ రెక్కల చాటున భద్రపరిచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాం. యేసు, నీకు వందనాలు ప్రభువ. కనికరము గల దేవా, నీకు వందనాలు ప్రభువ. అలసిపోయిన మా శరీరాలకు విశ్రాంతిని కలుగజేసావు, నీకు వందనాలు ప్రభువ. ఎన్నో ఆలోచనలు, ఎన్నో తలంపులతో దేవాతని సతమతమైపోతున్న మా హృదయానికి కావలిగా ఉన్నావు, మా ఆలోచనలకు కావలిగా ఉన్నావు, నీకు వందనాలు ప్రభువ. నీ స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయం అంతా నీకు సహాయము చేయండి అయ్యా, నీకు వందనాలు. నీ కృప చూపించండి అయ్యా. ప్రతి విషయంలో నీ సహాయము చేయమని అడుగుతా ఉన్నాం. కనికరము గల దేవా, నీకు వందనాలు ప్రభువా. ఈ సమయంలో తండ్రి నూతనముగా పనులు ప్రారంభిస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. నీవిచ్చినటువంటి తలాంతులను బట్టి నీకు వందనాలు, నీవిచ్చిన స్థితిని బట్టి నీకు వందనాలు ప్రభువా. వారు ప్రారంభిస్తున్న పనిని ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాం. నిరాటంకముగా కొనసాగటానికి మీరే సమస్తమును సమకూర్చమని అడుగుతా ఉన్నాం. యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. ఈ సమయంలో దేవా చదువుచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తా ఉన్నాం ప్రభువా. ఇదిగో తండ్రి, ఈ తరములో ప్రభువా, ఇదిగో తండ్రి విపరీతమైనటువంటి దేవాతని ప్రవేశ ప్రవర్తన, విపరీతమైనటువంటి బుద్ధి, దేవాతని భయంకరమైనటువంటి రోజుల్లో మేము జీవిస్తూ ఉన్నాం. యవ్వన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి, చదువుచున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. భయభక్తులు కలిగి జీవించటానికి నీ కృప చూపించండి అయ్యా, నీకు వందనాలు ప్రభువా. దేవాని స్తోత్రాలు తండ్రి. మంచి ఆలోచనలు వారికి దయచేయమని అడుగుతా ఉన్నాను. మంచి తలంపులు వారికి దయచేయమని అడుగుతా ఉన్నాను. మంచి అలవాట్లను వారికి నేర్పించమని అడుగుతా ఉన్నాం. యేసయ్యా, నీ స్తోత్రములు. గొప్ప దేవుడా, నీకు వందనాలు ప్రభువా. ఈ సమయములో తండ్రి దేవా తండ్రి ఉద్యోగాలు చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగాలలో సమాధానమునివ్వండి, నెమ్మదినివ్వండి ప్రభువా, నీకు వందనాలు తండ్రి. జ్ఞానము కలిగి ఉండటానికి మీరే సహాయము చేయమని అడుగుతా ఉన్నాం. ఈ సమయంలో దేవా ఆయా పనులు చేస్తున్న బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. నీ కృప చూపించండి, నీ కనికరాన్ని చూపించండి, నీవే సహాయం చేయండి. నీకు వందనాలు ప్రభువా. ప్రయాణాలు చేస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి, క్షేమకరమైన ప్రయాణాలు అనుగ్రహించండి, నీకు వందనాలు. వాహనాలకు భద్రతనివ్వండి, నీకు వందనాలు ప్రభువా.
క్షేమముగాను సురక్షితముగాను ప్రయాణం చేయటానికి మీరే కృప చూపించమని అడుగుతా ఉన్నాం. దయగల దేవాని స్తోత్రములు. ఈ ఉదయకాల ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకము చేసుకోండి. ప్రతి ఒక్కరిపైన నీ కృపను కుమ్మరించండి. నీవే సహాయం చేయండి, నీవే ఆదరించండి. నీ జ్ఞానము చేత, నీ తెలివి చేత వారిని నడిపించండి. ఈ ఉదయకాల సమయంలో మేము చేయబోయే ప్రతి పనిలో, ప్రతి ఆలోచనలో, ప్రతి అడుగులో నీ సహాయము చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.